ఏం మా పచ్చిమిరపకాయల కూర అయింది.
వంకాయ, పచ్చిమిరపకాయ, టమోటా, అన్ని టమోటా వేయాలి. కూర ఉడికింది, అన్నం ఉడికింది. టమోటా పచ్చడి కూడా చేస్తే దోశల్లో కూడా ఉడికిందని చేస్తున్నాం.
ఫోన్ వచ్చింది మా. మా ఫోన్ వచ్చింది. పచ్చిమిరపకాయలు అయిపోయిందా? కొత్తిమీర పుదీనా వేసావా?
తాలింపు గింజలు కూడా వేసా ఫస్ట్. కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
దాంట్లో ఏంటి సొరకాయలు? చిన్న పుట్టి. యాడికి యాడికి లేచా?
హైదరాబాద్.
యాడికి మా? రేయ్ రేయ్ రేయ్.
హైదరాబాద్.
నాలుగు అయ్యా, వాడు డాన్స్ చేస్తున్నాడు. నీ పాట చూసుకున్నావా ఈ వీడియోలో? నేను చూడలే నీ ఫోన్లో.
ఇంకో పాట, ఆటకొత్తావా పాట.
నేను వెళ్తున్నాలే అయ్యా. ఆ, ఆ, ఉమ్, ఆ.
అది కదా.
చూసావా అది?
అలా సైతే అని పెట్టాలి అంతే కదా.
నేను వెళ్తున్నా పో, వెళ్తున్నా. అటు కూర్చున్నాడు వాడు వచ్చాడని. నువ్వేం చేస్తున్నాడా చెప్పు.
గుడ్లారేస్తున్నా.
అబ్బో, కాళ్ళు గుచ్చుకుపోతుంది. నా చెప్పులేమో పడేస్త్రీ వేసుకొని తెంపి వేసుకో నువ్వే తెగిని.
దీని దానికి వెళ్తావు అయితే.
అయిపోయిందా కోయటం?
ఏందోలే, నన్ను చూస్తానికి వచ్చావు నువ్వు బాగా. నేను వస్తున్నాలే, జున్ను పాలు ఉంచు.
మిక్సీకి వేస్తావే నువ్వు? టమాటాలు వేపు.
అంతలో పని చేసుకోవాలి.
ఏదో ఒకటి తీసుకో.
వస్తుంది తెచ్చాను.
చాలేదు, దాంతో పెట్టుకో. చొక్కా వేసుకో, కార్డు తెచ్చుకో.
నాన్న కేంద్రం పాలు.
అది పెట్టు, అది పెట్టు. ఈ గోడ మీద పెట్టినట్టున్నావు చూడు, ఆ బాక్స్ కింద చూడు. అబ్బాయి వస్తానని ఏడుస్తాడు, నేను చూసాడా? అమ్మమ్మకి ఇంకా
తీసి రాత్రి ఇచ్చాను మా అమ్మకి.
నువ్వు అంటే ఆడ పెట్టావు కార్డు జేబులో. అదిగో ఇదిగో ఇదిగో ఉందిలే, జేబులో ఉందని తీసుకో.
కార్డు నాకు ఇచ్చావా?
టమాటా పచ్చడి. నిన్న అమ్మ వేరే చోటుకి వెళ్తే సరోజ అమ్మమ్మ బాక్స్ తీసుకెళ్ళిందంట. ఆఫ్ చేస్తున్నా టమాటా. లే. ఆల్రెడీ పోసేసింది, పని అవుతుంది.
చూడండి, సూక్ష్మంగా వస్తుంది
ఎవరు పోసింది? నాన్న. బాగా వస్తుంది.
ఏం పూలు ఇంకెందుకు?
తీ.
మెత్తగా. చింతపండు వేగేటప్పుడే టమోటాలు వేసా, జీలకర్ర ఏమో వేపేటప్పుడే వేసా పచ్చిమిరకాయలు.
ఛార్జింగ్ అయింది. ఫస్ట్ పచ్చిమిరకాయలు వేస్తావా? ఉప్పు చూసావా?
చూస్తా.
మిక్సీకి ఎలా అయితే కలవదు. పచ్చడి తింటే.
ఎవరికి?
శ్రీకాంత్కి. నాకు పోసిన తినడుగా పోయి, నేను తిన్న ఇప్పుడు. ఇదిగో లే. నువ్వేగా ఈ టమాటా పచ్చడి చేయమంటే, వేజన్ పప్పు పచ్చడి చేయొద్దంటే మొన్న. ఏయ్! ఉప్పు సరిపోయింది పచ్చడిలో? సరిపోయిందా లేదా? వీడు చూడు, ఏడు పరిగెడుతున్నాడు.
అటు పెట్టు. అటు పెట్టు. అటు చూసా సెల్ పడాక.
అట్టు కాదు.
నువ్వు తిను కానీ.
పడే ఇంకా.
అటు తినిపో. అమ్మమ్మ కట్టు, తాతమ్మ కట్టు పెట్టు కొంచెం. అవును, తీసుకోవాలి అబ్బాయిని. బాగుందా పచ్చడి?
సూపర్. బాగుంది. చట్నీ కంటే పచ్చడి బాగుంది.
నిజంగా.
కొత్తిమీర, పుదీనా ఫ్లేవరు. పుల్ల పుల్లగా బాగుంది, కారం కారంగా. దోశలు పోసుకుంటే మీరు కూడా ఇట్లా చేసుకోండి, చట్నీ బాగుందండి. బాయ్.
టైం అవుతుందండి, పొలంకి టైం అవుతుందండి.
5:30కు లేస్తే ఇప్పుడు దాబట్టింది పని.
బాగుంది, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. బాయ్.
మీకు కూడా నచ్చింది.
బాయ్.
బాయ్ చిచి.
బాక్స్లు అయ్యి.
చిచి అంత బాయ్. కిట్టు కిట్టు ముగా కిట్టు చిచి.
పిల్లలు వచ్చారు, ఇంక వాడికి గోలే.
బాయ్ చదువుతున్నాడు.
మా వాడు బాగా చదువుతున్నాడు. మా మా అదిగో.
నీళ్ళు తెప్పించారు. బాయ్.
బాయ్ చదువుతున్నాడు.
ముద్దు పెట్టు, చిన్న ముద్దు పెట్టు. అమ్మో, కొత్త.
కొడతాడు.
ముద్దు పెడుతున్నాడు.
ముద్దు పెట్టు, ఇక్కడ పెట్టు.
ముద్దు పెట్టు.
సంచేది మా ఏడుందా? బాయ్ బాయ్.
బాయ్ మా. జాగ్రత్త అబ్బాయి.
ఆ.
కిట్టు జాగ్రత్త.
అన్ని పెట్టుకుంది పో, కొట్టుకో మా పిల్ల. ఏంద్రా?
బాయ్.
అగో.
బాయ్.
అగో తాతమ్మ పిలుస్తుంది, బాయ్.
బాయ్.
<laughs>
అది చూడు, ఎట్ట చూస్తున్నాడు నువ్వు.